అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ పాలు విరిగిపోయాయండి. వాటితోటి ఇంట్లోనే హోమ్ మేడ్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇవాళ మీకు నేను చూపిస్తాను. మనం పన్నీర్ కర్రీస్లోకి వాటిలోకి చేసుకుంటుంటాం కదా, అది విరిగిపోయిన పాలతోటి ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎప్పుడైనా పాలు విరిగిపోయినప్పుడు కోవాలాగా కూడా చేస్తుంటాను, ఇట్లా పన్నీర్లాగా కూడా చేసి దాన్ని కర్రీలాగా కూడా ప్రిపేర్ చేస్తాను. ఇరిగిపోయిన పాలని కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఏదైనా వాటరు వడపోసుకునే టైప్లో జల్లెడలాగా ఏదైనా పెట్టుకొని ఏదైనా పల్చటి క్లాత్ వేసుకోవాలండి. ఏ క్లాత్ అయినా పర్లేదు, పల్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విరిగిపోయిన పాలన్నింటినీ వేడిగా ఉంది కదా, దీంట్లోకి మనము వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న క్లాత్లోకి ఇది వడకట్టుకోవాలంతా. మనం ఏ షేప్లో అయితే వడకట్టుకొని మనం గట్టిగా బండ అది పెట్టి పెట్టుకుంటామో పన్నీర్ అనేది ఆరిపోయిన తర్వాత అదే షేప్లోకి వచ్చేస్తుంది. అందుకనేసి మనం రౌండ్గా ఉండేటట్టుగానే చూసుకోవాలి. ఇదిగోండి మొత్తం వంపేసాను కదా. ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేతితోటి ఫ్రెష్ చేయలేము. అందుకనేసి ఇట్లా కదిపితే వాటర్ కొంచెం దిగుతాయి. ఇట్లా గట్టిగా చుట్టి పెట్టేసి అలా ప్రెస్ చేసే కొద్దీ వాటర్ వస్తూ ఉంటాయి. దీనిపైన ఒక ఏదైనా వెయిట్ పెడదామండి. నేనైతే ఇప్పుడు బండ పెడుతున్నా, అంటే గట్టిగా వెయిట్ ఉంటుందనేసి. ఆ వెయిట్కి దాంట్లో ఉన్న వాటర్ అంతా కిందకి జారిపోతుంది కదా, అప్పుడు ఇది గట్టిగా తయారవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇందులో వాటర్ అంతా కిందకి దిగిపోతాయి. బాగా చల్లవారి చల్లారిన తర్వాత హీట్ అంతా తగ్గిపోయి చల్లారిపోయింది బాగా అని అనుకున్నప్పుడు దాన్ని ఓపెన్ చేసేసి, గట్టిగా ఉంటుందండి అది. మామూలుగా మనం షాప్స్లో తెచ్చుకున్నట్టు అట్లా ఏమి సాఫ్ట్గా ఏమి ఉండదు, కొంచెం గట్టిగా ఉంటుంది ఇది. ఇదిగోండి, అంటే మనం వెయిట్ గట్టి బండ పెట్టాం కదా, అందుకనేసి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇది అంటే గట్టిగా ఉంటేనే కదా మనం పీసెస్ అవి కట్ చేసుకోవడానికి. ఇప్పుడు వెంటనే కర్రీ చేస్తున్న పని అయితే దీన్ని డైరెక్ట్గా పీసెస్ కింద కట్ చేసేసుకొని వాడేసుకోవచ్చు. లేదంటే ఇట్లాగే బాక్స్లో పెట్టేసుకున్న మనం ఎప్పుడు కర్రీ చేసుకోవాలనుకున్నా అప్పుడు రూమ్ టెంపరేచర్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత పీసెస్లా కట్ చేసేసుకొని పన్నీర్ కర్రీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. బాగుంటుందండి ఇది కూడా. టేస్ట్ సేమ్ మనం బయట తెచ్చుకున్న పన్నీర్ లాగే ఉంటుంది. ఎప్పుడైనా పాలు అనేవి ఎక్కువ ఉన్నప్పుడు, అవి విరిగిపోయినప్పుడు నేను ఇట్లా అయితే ట్రై చేస్తుంటాను. మీకు ఎవరికైనా యూజ్ అయితే ట్రై చేయండి ఇట్లాగా. చాలా ఈజీగా కూడా అనిపిస్తుంది. నేను పాలు ఎప్పుడైనా విరిగిపోయినా లేదా పాలు ఎక్కువ ఉండి ఒక టూ డేస్ అట్లా పాలు ఎక్కువ ఉన్నాయంటే వాడం కదా, తాగరండి, పెరుగు తోడేసినా తినరు మా ఇంట్లో. అందుకని ఆ పాలన్నింటినీ ఇట్లా చేస్తుంటాను ఎక్కువగా. ఇట్లయితే కర్రీలాగా అయితే తినేస్తారు. నేనైతే ఇట్లాగే చేస్తుంటాను హోమ్ మేడ్ పన్నీర్ అనేది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇవాళ నేను మీకు ఒక మంచి కర్రీ అనేది కూడా చూపించబోతున్నాను. అది అరటికాయలతోటి, పచ్చి అరటికాయలతోటి మా అమ్మ వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు. అసలు చికెన్ కూడా నెగ్గదండి దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. అదే మీకు ఇవాళ నేను చూపిస్తాను. పన్నీర్ ముక్కలు చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇట్లాగా స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా మనం అవసరమైనప్పుడు కర్రీ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఎవరికైనా అవసరమైతే. ఇదిగోండి పచ్చి అరటికాయలు. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని అరటికాయలు కట్ చేసేటప్పుడు మనం ఒక వాటర్లో కొంచెం సారీ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం పాలు అనేది వేసుకొని ఈ కట్ చేసిన అరటికాయ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి అని చెప్తారు. ఎందుకంటే అవి నల్లగా అయిపోతాయంట. ఆ పాల వాటర్లో వేసుకుంటే అవి నల్లగా అవ్వవంట. ఆ తొక్కంతా తీసేసిన తర్వాత నేను ఇట్లాగే వేసాను. ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసి ఇప్పుడు దీంట్లోకి టమాటా, ఎర్రగడ్డ అవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పీల్ తీసేసుకొని అంతా రెడీ చేసి పెట్టేసుకుంటే ఈజీయే. ఆ టమాటా పైన అవి ఉంటాయి కదా బుడుపులు, అవి కూడా తీసేసుకొని కర్రీ చేసుకుంటే మంచిది. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఒక బాండి పెట్టుకుంటున్నా. నేను రకరకాల బాండీలు వాడుతుంటానండి, అంటే రోజు ఒకటి పెడుతున్నానని ఏమనుకోవద్దు. ఇవాళ అయితే ఇది వాడుతున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీలు. ఇది కూడా యూస్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. అలాగే కర్రీస్ అనేవి కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఫస్ట్ తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించాను కానీ చాలా బాగుంది. ఎక్కువ పర్సెంట్ నేను ఇందులోనే చేస్తున్నాను. ఇప్పుడు తిరగమాత పెట్టిన తర్వాత ఎర్రగడ్డ టమాటా వేసేసాం కదా, దాంట్లోనే సాల్ట్ పసుపు వేసి ఇవి కొంచెంగా మగ్గనిచ్చేస్తే ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం అరటికాయ ముక్కలు వేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. ఇది కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనిద్దాము. అంటే కొంచెం మెత్తబడితే తర్వాత అరటికాయ ముక్కలు వేసేద్దాము. ఇవి బాగా మగ్గిపోతేనే కొంచెం మనకి గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు ఇవి మగ్గాయి కదా, ఇందులో నేను అరటికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఆ వాటర్ పడకుండా కొంచెం మనం అట్లా పిండుకుంటున్నట్టుగా పిండేసుకొని ముక్కలన్నీ వేసి కలిపెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. అరటికాయ సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గుతుంది. కొంచెం ఇప్పుడు వాటర్ వేద్దాము. వాటిల్లో ఉన్న నీళ్ళంతా ఎగిరింది కదా, అందుకని కొంచెం వాటర్ వేస్తున్నా.
ఈ వాటర్ వేసి కొంచెం కలిపెట్టేసిన తర్వాత ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని దీంట్లోకి కారం, సాల్ట్ అన్నీ ఒకసారి చూసుకున్న తర్వాత కొంచెంగా కరివేపాకు వేసుకుంటున్నాను. మసాలా పొడి చెప్పాను కదా ఇది వరకు ఒకసారి నేను, ధనియాల పొడి అదే వేస్తున్నానండి ఫైనల్గా. చాలా టేస్ట్ ఉంటుంది, సేమ్ చికెన్ కర్రీ ఉన్నట్టే ఉంటుంది. మీకు ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. రోటీస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇలా గట్టిగా వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. కర్రీ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.